సాధ్యం ప్రవర్తి భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. జ్యోతిష్మతేం వాసాదయామి జ్యోతిష్మదన్ వాసాదయామి సుగంధేం వాసాదయామి మల్మలా భవంతేం వాసాదయామి అజస్రాం వాసాదాసాయ స్వాహా. దుర్యాసాయ స్వాహా వయాసాయ స్వాహా.
బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అదే నమ్మకంతో.
సుస్వాగతం. సమీకరణ జరిగిందంటే గతంలో పది సంవత్సరాలు కూడా ఏకం కావాలా, ఈ దుర్మార్గుని దింపాలి. ఎందుకంటే ఇవాళ అది ముళ్ళ కిరీటం. ప్రతి ఎమ్మెల్యే వస్తారు, ప్రతి నాయకుడు
కూడా వారి ఇంటికి వెళ్తే అందరినీ కూడా పలకరించి ఏదో తన వంతు వారు సహాయం చేస్తూ మేము ఉన్నాము అనేసి ఒక ధైర్యం, ధీమా అనేది వారు కల్పించడం. ఇక ఈనాటి రాజకీయాల్లో కుటుంబంలో ఒకరుంటేనే ఆ కుటుంబంలో కొద్దిగా ఒత్తిడిగా మనం భావిస్తుంటారు రాజకీయాల్లో. కానీ కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు కూడా ప్రజాసేవకు.
మనం ఓడిపోతున్నాం ఈసారి.
తెలుగుదేశం పార్టీ.
అభివృద్ధి చేస్తాడు. అదేవిధంగా మున్సిపాలిటీలో కార్పొరేషన్ కూడా అభివృద్ధి చేసి అందరికి కూడా న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఆయనకు మా అందరి తరఫున, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కుటుంబ సభ్యులు అందరి తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై.
వేదిక పైనున్న పెద్దలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఈనాటి ముఖ్యమైన.
తెలుగుదేశం కెరటాలు పైకి లేస్తాయని చెప్పేసి యువ నాయకుడు గర్జించిన సందర్భం. అలా సునామీ ఎవరైనా ఊహించినారా నూట అరవై నాలుగు సీట్లు వస్తాయని? ఎవరు ఏ విధంగా చూపిస్తుందో ఒక్కడు వీరికి భవిష్యత్తు లేదు. అందరికీ మళ్ళీ జమిలీ ఎన్నికలు వస్తాయి, మనం వస్తామో నమ్మాల్సిన పని లేదు. ఇంకా కోడూరు విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఆనాటి నాయకత్వంలో నారాయణ గారు, ఆయన నాయకత్వంలో మొట్టమొదటిగా డాక్టర్ శ్రీనివాసులు, తర్వాత పెంచలయ్య, చెన్నయ్య, సరోజ రెపరెపలాడింది. ఆయన ఇవాళ రూపానందుడి నాయకత్వంలో ఒక్క సునామీ. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లేకపోయినా జనసేన పార్టీ అభ్యర్థి అయినా సరే, ఎవరైనా సరే ఇక్కడ గెలవాలనే ఉద్దేశం.
ఆ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా శ్రేయోభిలాషి ఆప్తుడు రూపానంద రెడ్డి అన్నకు నమస్కారాలు తెలియజేస్తూ అలాగే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే వేదిక పైన ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ రాంగోపాల్ రాంగోపాల్ అన్నకు, మన కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్కు, మా మిత్రుడు కేకేకు, నరసింహన్నకు, సాయన్నకు, గోవర్ధన్ అన్నకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇంతటి పెద్ద ఎత్తున హాజరైనటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, ఆప్తులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు ఉన్నా కూడా కష్టకాలంలో కూడా ఆ పార్టీకి వెన్నంటూ ఉండి ఆ పార్టీచే మోసపోయినటువంటి, అంటే ఆ పార్టీ పేరు కూడా నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, చాలా ఇబ్బందులు ఉన్నటువంటి రూపానంద రెడ్డి అన్నను తెలుగుదేశంలోకి ఆహ్వానించి ఆయన వచ్చిన తర్వాత నేను మొత్తం చూసుకుంటాను, నాకు చేసిన తర్వాతనే మీరు నన్ను గుర్తించండి అని చెప్పి ధైర్యం చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశంలోకి వచ్చి తెలుగు చేసి కోడూరులో చివరికి టికెట్ జనసేనకు పోతే ఎవరైనా కూడా కూటమిదే కదా అని చెప్పేసి జనసేనలో కూడా పెట్టి గెలిపించి మంచి మెజారిటీతో కోడూరు నియోజకవర్గాన్ని గెలిపించినటువంటి ఘనత రూపానంద రెడ్డి అన్నది. కష్టపడిన దగ్గర గుర్తింపు ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి ఆయనను ఈరోజు గుర్తించి కూడా చైర్మన్ చేసినందుకు మరొక్కసారి మా గౌరవ ముఖ్యమంత్రి వారు గారిని, లోకేష్ గారిని ఇద్దరికి కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే అందరికీ ఆప్తుడు, అందరికీ అందుబాటులో ఉంటాడు కాబట్టి ఈ పదవికి న్యాయం చేకూరుస్తాడని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. కోడూరుని ఏ విధంగా చక్కదిద్ది మళ్ళీ అధికారంలోకి టీడీపీని తెచ్చాడో అదేవిధంగా కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో కూడా ఆ ఉన్న లోపాలన్నీ సరిదిద్ది దానికి పరిధిలోకి వచ్చే అన్ని ఊర్లను, అన్ని నియోజకవర్గాలను కూడా బాగుపరుస్తారని చెప్పేసి ఆశిస్తూ, అందరికీ సహకారం అందిస్తాడని చెప్పి ఆశిస్తూ, ఇంకా మరిన్ని పదవులు ఆయన ఫ్యూచర్లో ఆయనకు రావాలని చెప్పి ఖచ్చితంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.